లవ్వు.
అయ్యో, మా అన్నయ్య నాన్న ఇంట్లో ఉన్నారు.
నువ్వు ఇంట్లోకి పో, నేను మంచి ప్లాన్ వేస్తా.
అలాగే.
ఏం ప్లాన్ వెయ్యాలి? ఒక వారం రోజుల నుంచి నాకు కడుపులో నొప్పిగా ఉందని గ్యాస్ కట్టి ఇంట్లోకి దూరేస్తా.
ఓహో, నొప్పని చెబుతావా? నువ్వు రా, నీ భరతం పడతా నేను.
ఏమిట్రా విరోచనాల మాత్రలు తీస్తున్నావు?
ఆ మిఠాయిగాడు కడుపు నొప్పని సాకు పెట్టుకుని మన మల్లి కోసం రాబోతున్నాడు.
వస్తే రాని పాపం.
అయ్యో బడ్డు, పైనే జుట్టు లేదనుకుంటే మెదడు లేదే, లవ్ చేస్తున్నాడు.
అయితే వాడికి మూడివ్వు. రావయ్యా లవ్ మిఠాయి.
మీ నాన్న తల కొమ్ములు లేని దున్నపోతులా ఉంది.
ఉంటే ఉందిలే, కడుపు నొప్పిగా ఉందా?
మీరెలా కనిపెట్టారు? పూర్వం చెయ్యి పట్టుకుని చెప్పేవారు, ఇప్పుడు పట్టుకోకుండానే చెప్తున్నారు.
ఇప్పుడు నేను చెయ్యి పట్టుకోవటం లేదు, రోజు మొహం చూసే చెప్తాను.
మరేం పట్టుకుంటున్నారు? బాగుంది.
నోరు తెరు.
అయ్యా, ఎన్నిసార్లు ఈ రాయి నా నోట్లో పెడతారు?
రాయి కదయ్యా, ఈ మాత్ర నీ నోట్లో వేస్తాను.
ఏ మాత్ర?
మాత్ర ఇదిగో.
ఎక్కడుంది మాత్ర?
నా దగ్గర ఉందయ్యా, నే తయారు చేశాను. నోరు తెరు.
నిన్ను నమ్మి నోరు తెరవకూడదు, నేనే వేసుకుంటా.
మిగతా రెండు మాత్రలు వెనకాల వేసుకో.
వెనకాల ఎలా వేసుకోనయ్యా?
రేపు వేసుకోవయ్యా, నీకు ఉచితం, ఫ్రీ.
ఆహా, డబ్బు ఆహా,
బయలుదేరు బయలుదేరు.
సరిగ్గా చూడలేదే.
ఏమిటి సరిగ్గా చూసే మాత్ర ఇచ్చానే?
అందంగా ఉంది మాత్రం మాత్ర ఎర్రగా ఉంది.
ఏమిటి? ఏంటది?
అదే మాత్ర మాత్ర.
ఆహా, ఏంటా?
రెండు ఎర్రగా ఉన్నాయే. కమ్మలు కమ్మలు.
ఆహా, సర్లే నువ్వు బయలుదేరు బాబు, వెనకాలే తెలుస్తుంది మాత్రలో ఉన్న సుఖం.
వెనకాల ఏం తెలుస్తుంది? వెనకంటే బాగా ఇష్టంలో ఉంది దీనికి. బయలుదేరతా.
క్షేమంగా వెళ్ళు. జనక,
పుత్ర.
చీనీ మిఠాయి. నా గురించి వైద్యుడికి పోను పోను అర్థం అవుతుంది. కడుపులో గడబడిగా ఉందేమిటి? అయ్యో, చీనీ మిఠాయి.
అయ్యా, మీకోసం వలేసి ఎతుకుతున్నా.
వల వేసి వెతకడానికి నేనేం చేపనా?
కాదండి, నా కొడుకు గుండు చేయిస్తున్నా.
చేయించవయ్యా, నన్ను అడగడం ఎందుకు?
అందుకని గొర్రెను కోసి బిర్యానీ చేయిస్తున్నా. మీరు భోజనానికి రావాలి.
అయ్యో, సరైన టైము చూసి బిర్యానీ వండిస్తున్నావే, నేను కూర్చొని భోజనం చెయ్యలేను.
టేబుల్ బెంచి అన్నీ ఉన్నాయండి.
ఆహా, అక్కడ కూర్చుంటే అసహ్యంగా ఉంటుంది. ఓ పని చెయ్యి, ఇది పట్టుకో, ఇప్పుడే వస్తా. బహిర్భూమికి పొలం కట్టుకు వెళ్ళేదాకా ఆగట్లేదే. అయ్యో, కుక్క.
ఏం వెతుకుతున్నారండి?
ఎక్కడ తవ్వితే పెట్రోల్ వస్తుందని వెతుకుతున్నాను. నన్ను ఊరికి ఏడిపించకు. అవును, ఎక్కడ కడుతున్నావు?
పొలం దున్నటానికి. మీరు?
ఎరువు వేయబోతున్నాను. పోవయ్యా, ఎరువు వేయాలి. ఇక్కడ చాలా మంది ఎరువు వేశారు, మనం ఇంకో చోటికి పోదాం.
లవ్ మిఠాయికి మాత్రలు ఇచ్చేశాను. ఈవేళ కుయ్యో మొయ్యో అని దెబ్బ కల్లాడతాడు.
అల్లాన్ని
అయ్యో అయ్యో, పంచకట్టుకోవడానికి కూడా ఓపిక లేకుండా బలవంతా పోయిందే. అయ్యో అయ్యో. నమస్కారం. పంచాయతీ బోర్డు పైప్ పెట్టించారు, ఆ పుణ్యాత్మలు చల్లగా ఉండాలి. ఇక పైన అటు ఇటు తిరిగే ఓపిక లేదు అమ్మా. అయ్యో అయ్యో అయ్యో. రే వైద్యుడా, ఒక్క మాత్ర ఇచ్చి అవస్థలు పెట్టేశావే. ఉండు, మిగతా 2 మాత్రలు నీకిచ్చి నిన్ను పడుకోబెడతా. తిరుపతి, నేను కళ్ళజోడు ఉంటేనే చదవగలను, కొంచెం చదువు.
బెజవాడలో పిల్లి సరఫరా కేంద్రం ప్రారంభం.
బెజవాడలో పిల్లి సరఫరా కేంద్రమా? పిల్లులు కూడా సరఫరా చేస్తున్నారేమిటి? ఇవ్వు. పాల సరఫరా కేంద్రం అయ్యా. నిన్ను పేపర్ చదవమన్నాను చూడు. మీరందరూ పేపర్ చదివితే ఈ దేశం ఏం బాగుపడుతుందా? చెప్పవయ్యా. తిరుపతి అని పేరు ఒకటి, పోయి గుండు చేయించుకో.
కొంచెం కూడా జ్ఞానం లేదండి.
నాకా?
కాదండి తిరుపతి గారికి.
ఏ?
వీడేం చేశారో తెలుసా? వీడు అత్తగారిని అన్యాయంగా చంపేశాడు.
ఏయ్, అత్తగారిని ఎవరైనా అన్యాయంగా చంపుతారటయ్యా? న్యాయంగానే చంపుతారయ్యా. అయ్యయ్యో, వీడొచ్చాడే, ఏం చేస్తాడో తెలీదు. మొదలు పెట్టాడయ్యా.
ఉండ.
ఆల్సేషియన్ కదా, వాడి ఫుడ్ వాడే కొనుక్కుంటున్నాడు. నిలవదో తాజాదో అని వాసన కూడా చూస్తున్నాడయ్యా. ఏమండి, అయ్యి వైద్యుడు గారు ఉన్నారే, వాళ్ళ అబ్బాయి వచ్చాడా?
చిన్న వైద్యుడు గారా?
ఒళ్ళు మొత్తం బాగా ఉంటుంది.
వచ్చే టైం అయింది.
అది రానివ్వు రానివ్వు రాని వస్తున్నాడు, రాని రాని. అయ్యా నమస్కారం.
నువ్వే ఉంచుకో. ఏమయ్యా టీ ఎంత?
70 పైసలండి.
70 పైసలా? 70 అయితే పాలు తక్కువగా, డికాషన్ తక్కువగా, చక్కెర తక్కువగా ఒకటి ఇవ్వు.
నాకు పాలు ఎక్కువగా, డికాషన్ ఎక్కువగా, చక్కెర ఎక్కువగా ఒక టీ ఇవ్వు. మీ కడుపు నొప్పి ఎలా ఉంది?
పర్వాలేదండి.
పర్వాలేదా?
ఇదిగో సార్ టీ.
మరో 2 మాత్రలు ఉండాలి. ఏమని?
ఉన్నాయండి పాకెట్లో.
ఎక్కడ? వెంటనే వేసుకో.
ఇప్పుడే కొంచెం నీళ్లు కావాలి.
నీళ్ళే కదా, నేను సప్లై చేస్తా. తాగండి తాగండి.
Thanks.
ఎందుకెందుకు?
వైద్యుడు గారు మీరు తాగండి,
ఏమిటి వేడే లేదు?
కొంచెం కలిపి తాగండి, అప్పుడే
ఇప్పుడు ఎలా ఉంది?
కాసేపట్లో తెలుస్తుంది.
కాసేపట్లో ఏమిటి, ఇప్పుడే తెలుస్తుంది. ఏమిటి కడుపులో తిప్పుతున్నట్టుగా ఉంది?
ఉంటుంది ఉంటుంది. టీ తాగారు కదా. ఏరా, ఒక్క మాత్ర నాకిచ్చి నన్ను ఒక రోజు మొత్తం ఆ పొలం గట్టునే కూర్చోబెట్టావే. ఇప్పుడు నేను 2 మాత్రలు వేశా, 2 వారాల దాకా నువ్వు అక్కడే ఉండు.
అయ్యో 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 అయ్యో.
ఓ గుండెతో నీళ్లు తీసుకుని వెనకాలే పో.
ఇదిగో ఇదిగో 50 పైసలు.
టీ 70 పైసలయ్యా.
నేనన్నీ బాగా తక్కువగానే అడిగాను, అందుకని తక్కువగానే ఇస్తున్నాను. ఎవరు ఎక్కువగా కావాలని అడిగారో వాళ్ళని 70 అడగవయ్యా.
ఆయన పొలం కట్టుకుపోయాడే.
నువ్వు బావయ్యా.
వైద్యుడు గారు ఆగండి.
ఆయన ఎక్కడ ఆగుతాడు? ఈ పాటికి ట్రౌజర్తోనే కూర్చుంటాడు. ఒక వారం దాకా ఊరంతా కంపు కొడుతుంది. వాసన వస్తుందేంటి? ఏం తింటాడు? బఠానీలే? ఏం కర్మరా?
ఏమిటి లవ్ మిఠాయి గడు ఇంకా రాలేదు?
మిఠాయి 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 మిఠాయి, బొమ్మ మిఠాయి, తీగ మిఠాయి, చీనీ మిఠాయి, మిఠాయి మిఠాయి మిఠాయి.
రే, నేను సంతకు పోతున్నా, నీకేమన్నా తెమ్మంటావా?
ఏం గురు? మల్లికక్కకి ఏం పట్టుకొస్తావో నాకు అదే పట్రా.
నేను చెల్లాయికి ఏం పట్టుకొస్తానో చెప్పనా? అరే నాకన్నా సరిగ్గా విను. హల్వా, మల్లెపూలు పట్టుకొస్తాను, డమరకము తెస్తాను, అది వాయిస్తే పాడుతుంది ఆడుతుంది.
అలాగా? గణాచార్లు వాయించే డమరుకమా గురు?
అదేరా, నువ్వురా.
హల్వా, మల్లెపూలు, డమరుకం వాయిస్తా వాయిస్తా.
కురిసింది వాన నా గుండెలోన,
రాజాదిరాజు మనసు రాణి మీదన్నే.
మామ మామ మామ.
ఏమ్మ ఏమ్మ ఏమ్మ, రాజా చెయ్యి వేస్తే అది రాంగైపోదులేరా.
ఉంగరాల చుట్టూ వాడు, ఊరించే కన్నుల వాడు,
మృదువుగా మేనిని తాకొచ్చా, మెల్లిగా చెయ్యి వెయ్యొచ్చా,
నువ్వెచ్చట తాకినా అది సుఖమే, నువ్వెన్నెన్ని చేసినా అది మురిపమే.
అయ్యో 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 అయ్యో, రాయే ఇన్ని పాటలు పడుతోంది, నే భరించగలనా? సుఖమే. అవునవును, నేను అన్ని పట్టుకొచ్చాను నీకోసం. హల్వా, గుండు మల్లె పూలు,
నాకు హల్వా అంటే ఇష్టమని మీకు ఎలా తెలుసా?
రెండు మనసులు ఒకటేనే కదా, అంచేత ఒకదాంతో ఒకటి మాట్లాడింది.
రుచిగా ఉంది, తీయగా ఉంది.
ఎలా ఉంది? తీపిలోనే కదా మనిద్దరికి లవ్ మొదలైంది.
నా మనసు మీరు తెలుసుకున్నారు. మీలాంటి మొగుడు దొరకడానికి నేను ఎంతో పుణ్యం చేసుకుని ఉంటాను.
దీనికే ఐసయ్యావు.
ఏమిటండి ఇది? తీసి చూపించండి,
ఉండు ఉండు ఉండు, నీకోసమే ఉంచాను.
త్వరగా తీయండి.
తొందర పడకు, కళ్ళు మూసుకో. డింగ్ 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 డింగ్. తక్కజన్న డింగ్ డింగ్ తక్క తిన్న దిన్ తిన్నక్కడే తక్క తిన్న దిన్ తిన్నక్కడే దిన్ తిన్నక్కడే దిన్ తిన్నక్కడే దిన్ తిన్నక్కడే. అయ్యో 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 అమ్మో అయ్యో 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 అనుకున్నది ఒకటి లవ్ చేద్దామని వచ్చాను, చెప్పాలని వచ్చింది. అయ్యో అయ్యయ్యో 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 ఆపేటికెళ్ళేది, వెనకాల బాచిపోయి ఉంటుంది. అయ్యో అమ్మో అమ్మో అమ్మమ్మమ్మో అమ్మ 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 అమ్మ
కొడుతోంది కొడుతోంది, అప్పుడే బుద్ధి వస్తుంది.
అయ్యో పాపం, వద్దురా ఆపమను.
అమ్మ అమ్మ.
ఏయ్ ఆపు ఆపు. ఏమయ్యా, ఎవరు లేకుండా చూసి నా చెల్లెని లైన్లో పెట్టాలనా?
ఇలా చూడండి, నేను ఆమెను ప్రేమిస్తున్నాను, తను నన్ను ప్రేమిస్తోంది. అది వద్దండి దానికి మీరెవరు?
ఈ మిఠాయిని నేను పెళ్లి చేసుకుంటాను నాన్న.
అది నువ్వు తీర్మానించుకోకూడదు, పంచాయతీ.
ఏమండి, మీ అమ్మాయి పంచాయతీగా పుట్టింది, మీకేగా పుట్టింది.
అదేం కాదు, పంచాయతీ తీర్మానించాల్సిందే. రేపే పంచాయతీ జరిపిస్తాను. అందులో 2 చీటీలు రాసి పడేస్తాను. ఒక దాంట్లో వివాహం జరగాలని రాసి ఉంచుతా, ఇంకో చీటీలో వివాహం వద్దని రాసి ఉంచుతా. ఆ చీటీ నువ్వే తీయాలి. నువ్వు తీసే చీటీలో వివాహం జరగాలనుంటే నా చెల్లెల్ని నిరభ్యంతరంగా పెళ్లి చేసుకో.
పొద్దునొస్తే
అక్కడ తీర్మానిస్తా. వెళ్ళ.
సర్లేరా.
ఏయ్, నువ్వు లోపలికి, నువ్వు బయటికి.
లోపల బయట ఇదైనా ప్యాకెట్ అనుకున్నావా?
కథ ఎదురు తిరిగింది.
దాన్ని మార్చి నేను రాస్తాను, నువ్వు చూస్తూ ఉండు. ఏయ్ నువ్వు.
రారా బాలక. ఏమిట్రా అలా అన్నావు? వివాహం కావాలన్న చీటీ వస్తే ఏం చేస్తావు?
అది చస్తే రాదు. నేను నీలాగా పిచ్చోడు అనుకున్నావా? నీకంటే మేధావిని. 2 చీటీల్లోనూ వివాహం వద్దనే రాసి పెడతా.
శభాష్, ఎన్నాళ్ళకి నా కొడుకు అనిపించావురా.
గ్రామస్తులారా, నేను చెప్పేది అందరూ వినండి. ఈ ప్లేట్లో 2 చీటీలున్నాయి. ఒక చీటీలో వివాహం జరగాలని రాసింది, ఇంకో చీటీలో వివాహం వద్దని రాసింది. జరగాలనే చీటీ వీరు తీస్తే నా చెల్లెల్ని నిరభ్యంతరంగా వీరికిచ్చి పెళ్లి చేస్తాను. వద్దనే చీటీ కనుక తీసినట్లయితే వీరు ఈ ఊరు వదిలిపోవాలి
ఏ ఊరికే?
నరకానికి.
అయ్యో, యమధర్మరాజు ఉంటాడే.
పొడుస్తా, నా మాట ఎదురు చెప్తున్నావా? ఏమంటారయ్యా? అవును. ఏనన్నా? అయ్యో, తారు రోడ్ల జారుతుంది.
దీనికి నువ్వేమంటావా?
మీరే నిర్ణయించారు, మీ మాటకు నేను కట్టుబడతాను.
లవ్, దేవుణ్ణి మనసులో తలుచుకుని తీయి.
పొడుస్తా, జాగ్రత్త. లవ్ కావాలా?
తల్లి మహామాత కాళీ కనకదుర్గ.
ఏయ్, నీ కులదైవం ఎవరయ్యా?
అయ్యప్ప అయ్యప్ప పిలుస్తున్నానయ్యా.
ఆయన్ని పిలు. ఏమిటయ్యా? త్వరగా పిలు.
అయ్యప్ప, నిన్ను నమ్మి తీస్తున్నాను. నిన్ను నమ్మిన వాళ్ళు ఎవ్వరూ చెడిపోలేదు తండ్రి. అంతా శుభం జరగాలి.
ఏయ్, చదవక ముందు అది మింగేసామంటే
అది మేలైనా కీడైనా నా రక్తంలో కలిసిపోయింది.
మాకెలా తెలుస్తుంది?
ఏమంత పెద్ద విషయం, ఇందులో ఏముందో మీరు చూస్తే నేను మింగింది ఏం చీటియో తెలిసిపోతుంది.
పూజారి చదవయ్యా.
ఇందులో వివాహం వద్దని ఉంది.
అప్పుడు నేను మింగిన చీటీ వివాహం జరగాలి అనేది కరెక్టే కదండి?
ఏమిటయ్యా అవునంటారు?
మీ ఊరే కదా, అలాగే అంటారు.
ఏమిట్రా వాడిని మోసం చేయాలని ప్రాణిస్తే మనల్ని మోసం చేశాడే.
బాధపడకు, నేను వేరే ప్లాన్ వేశాను. ఆ అమ్మాయి వివాహం ఆషాఢ మాసంలో చేసేద్దాం.
వద్దొద్దు, ఆ పైన మొదటి రాత్రికో చీటీ తీయమంటారు, ఆ పైన పిల్లల్ని కండానికో చీటీ తీయమంటారు. ఒక చీటీతోనే అన్నీ జరిపించేస్తాను.
ఓయ్, దానికి మాల గీలా కావద్దేమిటి?
తయారుగా వచ్చాను. అల్సేషియన్ దండ పట్టుకురా. వెయ్యి వంగు.
మాల వేస్తే అయిపోతుందా? తాళి కావద్దా?
అది కూడా తీసుకొచ్చానయ్యా. దీనికి తప్పకుండా వంగాలి.
ఏమిటి అన్ని ముందే ఏర్పాటు చేశావు?
నిన్న ఇంట్లో మీరు చీటీ విషయం మాట్లాడుకోవడం నేను దాక్కుని విన్నాను, అందుకే ఇప్పుడు తయారుగా వచ్చా.
ఒక్కొక్కడు ఏదేదో ఇచ్చి లవ్ చేస్తాడు. వీడి తీగి మిఠాయి ఇచ్చేసి నా చెల్లెలు లాగేశాడు.
తీగ కదా, అందుకే గొప్ప లాగేసింది.
చిలకలాంటి పిల్లని కని ఒక గండి పిల్లకి అప్పు చెప్పారే.
సర్లే సర్లే, ఇంటికెళ్ళి మీరు గొడవ పడండి, ముందు ఆశీర్వదించండి. ఎవడు కొడుకో ఎవడు తండ్రో తెలియడం లేదు, ఇద్దరూ హాఫ్ ట్రౌజర్లే వేశారు.
ఇంకా ఉండండి.
తండ్రి వీడే ఉంటాడు.